Audio Jungle. Audio Jungle.
మానవులే కాదు, పశుపక్షాదులు కూడా సృష్టి కార్యం నెరవేర్చిన తర్వాత తన యొక్క సంతానాన్ని భూమి మీదకి తెచ్చ తెచ్చేటప్పుడు దానికి ఒక అడ్డు, ఒక గూడు ఏర్పరచుకుంటాయి. ఆ గూడుకి చాలా తాపత్రయపడతాయి. మానవులు ఎంత కష్టపడతాయో అలాగే పశుపక్షాదులు అన్నీ కూడా అలాగే కష్టపడతాయి. ఒక గురువు లేడు, ఓనామాలు తెలియవు, అయినా కూడా ఈ పక్షులకి భగవంతుడు నేర్పిన ఒక అద్భుతమైన విద్య. ఎంత చక్కగా తమ గూటిని నిర్మించుకుంటాయో, అల్లుకుంటాయో. ఈ సృష్టి కార్యానికి తమకి తమ గూటిలో ఆ బిడ్డల్ని పెంచడానికి ఎంత తపన పడతాయో ఆడ మగ పిచ్చుకలు ఈ యొక్క వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చిటారు కొమ్మన పడిపోతాము అనే భయము కూడా లేకుండా ఎంతో చక్కగా నారలు పీల్చి ఆ కొమ్మలోని ఆ ఆకులోని నారలు తీసి ఎంత చక్కగా గూడు కట్టుకుంటున్నాయో చూడండి. వీటికి మనం చేతులెత్తి నమస్కరించాలి. సృష్టి కార్యం తర్వాత తల్లి నవమాసాలు మోసి కని పెంచి మనల్ని ఈ భూమి మీదకి తీసుకొస్తుంది. తల్లిదండ్రులిద్దరూ మనకి రెక్కలు వచ్చేదాకా వాళ్ళ పెంపకంలో మనల్ని జాగ్రత్తగా పొదువు పట్టుకొని పెంచుతారు. చదువులు చెప్పించి మీ జీవితాలు మీరు చూసుకోమని భూమి మీదలో ప్రపంచంలో వదులుతారు. అయితే నాకేమీ చేతకాదు అయ్యో అన్నట్టు ఇంకా తల్లిదండ్రుల మీద ఆధారపడి బతుకుతున్న ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ పశుపక్షాదులు, ఈ పిచ్చుకలు చూడండి, తమ రక్షణకి, తమ పిల్లల రక్షణకి ఎంత చక్కగా వాళ్ళు గూటిని ఏర్పరిచారో. సమయం దొరికినప్పుడల్లా శ్రమ అనుకోకుండా మగ ఆడ పిచ్చుకలు ఇద్దరూ కూడా చక్కగా గూటిని ఒక గూటినైతే ఏర్పరిచారు. ఇంకా మిగిలిన ఇంకా రెండు గూటులు ఉన్నాయి. అయితే ఒక ఒక విషాదకర సంఘటన ఏంటంటే మొన్న ఈదురుగాలులకి ఇవన్నీ కూడా గూళ్ళు చెల్లా చెదురైపోయాయి. చాలా బాధ అనిపించింది. వాళ్ళు పడ్డ కష్టం అంతా ఎంత నేలపాలైపోయింది. అంతే కదండి, మానవులు కూడా అంతే. మనం చేసే ప్రయత్నాలు సఫలం కాకపోతే ఎంత బాధపడతామో అవి కూడా ఆ పక్షులు కూడా చెట్టు చుట్టూ తిరుగుతూ ఆ గూటి గురించి వాళ్ళు అరిచే అరుపులు నా మనసుని కలిచివేసాయి. ఓనామాలు నేర్చుకోలేదు, గురువు లేడు, అయితే ఇల్లు కట్టడానికి మేస్త్రీలు లేరు. కానీ వాళ్ళు వాటి నోటితో ఆ యొక్క వేప చెట్టు నారలు తీసి ఎంత బాగా గూడు అల్లుకున్నాయో చూస్తే ఎన్ రెండు కళ్ళు సరిపోవు. చూడండి, సగం సగం గూళ్ళతో వాళ్ళు ఎంత చక్కగా అల్లుకుంటున్నారు. గూడు ఏర్పడింది అనడానికి మొత్తం మూసి ఒకవైపే కన్న ఉంటుంది, అందులోంచి వెళ్ళొస్తాయి. అయితే ఇంకా ఇక్కడ తయారవుతున్నాయి. ఇది సృష్టి రహస్యం. ఎవరి గూటిని వాళ్ళు ఏర్పరచుకోవడం భగవంతుడు వాళ్ళకిచ్చిన విద్య. ఇదండి శ్రీనివాసం నుంచి నేను మీకు తెలియజేసిన విషయం. ఇది కానీ నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సృష్టి రహస్యంతో పాటు వారి కన్న బిడ్డలకు బంగారు బాటలు వేస్తారు. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తా. మీ పార్థ.